Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే నాసిక్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. ఈ తక్షణ అనేది పూత రాలకుండా అలాగే మంచి గ్రోత్కి, కొమ్మలు బాగా పెరిగి మంచి గ్రోత్కి అయితే పనిచేస్తుంది. ఈ నందక అనేది కాయ సైజుకి అలాగే షైనింగ్ అయితే పనిచేస్తుంది. ఏ టు జెడ్ మీరు ఏ చెట్టుకైనా కొట్టుకోవచ్చు. ఈ బీరకాయ కానీ, కాకరకాయ, టమోటా, దోస, కర్బూజా ఏ పంటకైనా మీరైతే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వరకు అయితే వర్క్ చేస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది మనం ఆల్ ఇండియాగా పంపిస్తాము. ఆ ఇండియాలో ఎక్కడికైనా మనం నవత ట్రాన్స్పోర్టు లేదా ఆర్టీసీ బస్సు, కార్గో ద్వారా అయితే పంపిస్తాము. ఇక అనంతపురం స్టాక్ విషయానికి కోసం ఎందుకంటే అయితే స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఇంచుమించుగా ఒక ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నాసిక్ చూసుకుంటే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to two hundred rupees second quality. ఇటు ఇంకా ఫస్ట్ క్వాలిటీలో నెంబర్ వన్ ఐటాలు అన్నీ రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to three hundred rupees first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.